నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti vastu jyothisyalayam, Visakhapatnam. MA astrology, diploma in numerology, vastu, palmistry మరియు yoga, diploma in yoga, Andhra university. ఈరోజు మనం తొలి ఏకాదశి గురించి తెలుసుకుంటామండి. ఈ తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చిందో అందరూ అడుగుతున్నారు. ఈ నెల 6వ తేదీ ఆదివారం నాడు వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశి చెప్పుకుంటాం. అసలు దీని విశిష్టత ఏమిటంటే, చాతుర్మాస్య వ్రతాన్ని ప్రారంభిస్తారు పెద్ద పెద్ద పీఠాధిపతులు, మఠాధిపతులు, చాలామంది ఉపాసకులు కూడా. అట్లాగే ఈ ఏకాదశి సాక్షాత్ శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన రోజు. దీన్నే హరివాసరం అని కూడా అంటాం. దీన్నే శయన ఏకాదశి అంటాం. అసలు శయన ఏకాదశి అంటే విష్ణుమూర్తి స్వామి యోగ నిద్రలోకి ఉపక్రమించే రోజుగా చెప్తారు. అయితే ఈ ఏకాదశిని మనం ఎట్లా ఆచరించాలి, దీని విధి విధానాలు ఏమిటంటే, ఈరోజు శయనాకాదశి రోజు అందరూ కూడా ఉపవాసము ఉంటే మంచిది. అట్లాగే మరియు హరినామస్మరణము చేయుట ఉత్తమము. విష్ణు సహస్రనామ పారాయణ అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుందని మన శాస్త్ర ప్రవచనము. చెయ్యండి. దగ్గర ఉన్న విష్ణు ఆలయాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, శ్రీ లక్ష్మీనారాయణ ఆలయాన్ని దర్శించండి. మరియు పేద ప్రజలకు, వికలాంగులకు, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయండి. అత్యంత పుణ్యఫలం వస్తుంది. తొలి ఏకాదశి నాడు ఉపవాసము ఉండలేని వారు సాత్విక పదార్థాలు తీసుకోండి. అట్లాగే హరినామస్మరణం చెయ్యండి. వీలైతే విష్ణు సహస్రనామ పారాయణ చేయని చెప్పాను. అట్లాగే మీరు మరియు ముఖ్యంగా ఇది సాధనాకాలము. ఈ కాలంలో మంత్రోపదేశం పొందిన వారు తప్పకుండా మంత్ర అనుష్ఠానం చేయండి. చాలా చక్కగా అనుష్ఠానం జరుగుతుంది. ఎందుకంటే ఏకాదశి అంటే 11. 11 అన్నది న్యూమరాలజీలో చంద్రుడికి సంబంధించింది. అంటే మనస్సు, దశేంద్రియాలు ఒకే దగ్గర చేర్చే 11వ సంఖ్య ఇది. కాబట్టి తప్పకుండా ఆ శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉండండి. చక్కనైన ఆధ్యాత్మిక చింతనకి ఇది మార్గము అని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆచరించని కోరుకుంటూ.